హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను డయాబెటిక్ ఉన్నవారైతే రోజు రోజు అయితే kakarkaya అయితే చేసుకొని అయితే తినలేరు కదండి. ఇలా చేసినట్లయితే మనకు నెల రోజుల దాకా అయితే పక్కాగా నిల్వ ఉంటుందండి. నేను చెప్పినట్లుగా చేసినట్లయితే నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. అందులో చేదు కూడా ఉండదండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, మనం ఇప్పుడు ప్రాసెస్ ఏంటో అయితే చూసేద్దాం. ఇక్కడ నేను పావు కిలోకి ఎక్కువ దాకా అయితే కాకరకాయలను అయితే తీసుకున్నానండి. లైట్గా పైనున్న పొట్టునైతే లైట్గా తీసానండి. ఒకవేళ మీరు పొట్టు ఉండాలనుకుంటే అది కూడా తీయనవసరం లేదండి. చూడండి, ఇలా తీసిన తర్వాత నీట్గా వాష్ చేసుకున్నాను. ఒకసారి 2 సార్లు నీట్గా కడిగిన తర్వాత మనము క్లాత్తో అయితే మంచిగా ఒట్టిగా తుడుచుకోవాలండి. కాకరకాయలను అయితే తడి లేనట్లుగా ఇలా తుడుచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మనమైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే ఆయిల్ వేసుకోవాలి. మీరు కాకరకాయల క్వాంటిటీ పెంచినట్లయితే ఇంకొక 2 స్పూన్లు అయితే ఎక్కువ వేసుకోండి ఆయిల్ అయితే. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి తుడిచి పెట్టుకున్నాం కదండి కాకరకాయలు అయితే, కాకరకాయలను అయితే ఒక్కొక్కటిగా అయితే ఈ ఆయిల్ లేకైతే వేసేసుకోవాలి. చూడండి, మనకు ఎన్ని కాకరకాయలు ఉన్నాయో అవి మొత్తం అన్నీ వేసేసుకొని వీటిని మంట సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ మంచిగా అయితే లోపల వరకు ఫ్రై అయ్యేలాగైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటితో పాటు నేను వెల్లుల్లిపాయలను అయితే ఒక జస్ట్ చూపించడం కోసం అని పెట్టానండి. వెల్లుల్లిపాయల గురించి అయితే మనం తర్వాత మాట్లాడుకుందాం. వీటిని నీట్గా ఒలుచుకొని తర్వాత అయితే వీటి గురించి అయితే ఆలోచిద్దాం. ముందుగా మనమైతే కాకరకాయలను అయితే మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ మనం మంట సిమ్ టు మీడియంలో అయితే ఉంచుకుంటూ మంచిగా అయితే వీటిని కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి.
వీడియోలో చూస్తున్న విధంగా
మనకు మంచి కలర్ అయితే రావాలండి. వీటిని అయితే అటు ఇటు రౌండ్గా తిప్పుకుంటూ అయితే చక్కగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసి అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయల్ని అలానే రేకులతో అయితే వేసి కొద్దిగా లైట్గా వీటిని క్రష్ చేసినట్లయితే దంచుకోండి, లేకపోతే ఆయిల్లో వేసినట్లయితే ఇవి చిటపట్లాడతాయి. అందుకని చెప్పేసి నేను లైట్గా మూతలను అయితే దంచుకున్నానండి. రోట్లో నలగమలగా దంచుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో అయితే మీ క్వాంటిటీని బట్టి మీరైతే వీటిని పెంచుకోవచ్చండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలానే కొద్దిగా మీ దగ్గర ఉన్నట్లయితే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసి చక్కగా వీటిని వేయించుకోవాలండి. చూడండి, మనకు మినప్పప్పు శనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇవి కలర్ వచ్చిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ దాకా స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు జీలకర్ర వేసుకోండి. మనకు ముందుగానే జీలకర్ర వేసుకున్నట్లయితే ఇవైతే మాడిపోయే ఛాన్స్ ఉందండి. జీలకర్ర అయితే మాడిపోతుంది, అందుకని చెప్పేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పక్కన ఉంచుకున్న కాకరకాయలను అయితే తొడిమెలను అయితే అటు ఇటు కట్ చేసుకొని నీట్గా అయితే వీటిని మనకు నచ్చిన షేపుల్లో అయితే సన్నగా కావాలనుకునే వాళ్ళు సన్నగా, లావుగా కావాలనుకునే వాళ్ళు లావుగా వీడియోలో చేస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మన దగ్గర ఎన్ని కాకరకాయలు అయితే మనం వేయించుకున్నామో అన్నీ కూడా ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా అయితే కట్ చేసుకున్నాం కదండి.
ఇప్పుడు వీటిని kakarkaya.
వీటిని అయితే అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మనమైతే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలానే మినపప్పు, జీలకర్ర ఉంది కదండి, లైట్గా అయితే బరకగా అయితే మిక్సీ వేసుకోవాలి. అలానే అది కొద్దిగా లైట్గా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను అయితే వేసుకొని, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, అలానే మీ కారానికి తగ్గట్టుగా అయితే కారం వేసుకొని మంచిగా అయితే మిక్సీ వేసుకోవాలి. జస్ట్ బరకగా అయితే ఒకటి రెండు రౌండ్లు అయితే తిప్పేసుకోవాలండి. చూడండి, కారాన్ని తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు మనకైతే కారం అయితే చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం అదే కడాయిలో అయితే ఆయిల్ ఏమీ అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. నాకైతే ఏం అవసరం లేదండి. నాకు ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే మిగిలిపోయింది ఇక్కడ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ వేసుకున్న కారం అయితే ఉంది కదండి, కారాన్ని వేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న kakarkaya ముక్కలను కూడా వేసి అంతా చక్కగా అయితే మొత్తం కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఈ kakarkaya ముక్కలకైతే మొత్తం కారం అయితే పట్టుకోవాలి, అంతవరకు అయితే కలుపుకోవాలండి. మనం చక్కగా అన్ని ముక్కలకు కారం ఫ్లేవర్ అంతా పట్టించిన తర్వాత మనం సపరేట్గా అయితే కొద్దిగా కరివేపాకుని, అలానే మీ దగ్గర వేరుశనగ విత్తనాలు ఉన్నట్లయితే వేరుశనగ గుళ్ళను కూడా నేనైతే కరివేపాకు వేయించి వేసుకున్నానండి. అలానే వేరుశనగలను కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకొని వాటిని కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోయినట్లయితే స్కిప్ చేసుకోండి. ఇలా చేసుకున్నారనుకోండి, ఎక్కడైనా టూర్లకు కానివ్వండి, ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా ఇలా మనం చక్కగా ఫ్రై చేసి ఒక స్టీల్ బాక్స్లో లేదా గాజు బాక్స్లో వేసుకున్నట్లయితే మనకైతే చాలా రోజుల వరకు అయితే స్టోర్ ఉంటుందండి. దాదాపు నెల వరకు కూడా స్టోర్ ఉంటుంది. అలానే చూడండి, మనకి ఇలా గాజు సీసాల్లో వేసుకున్నట్లయితే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. టూర్కి లేదా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంటి ఫుడ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇలా చాలా బాగా అంటే ఉపయోగపడుతుందండి. మీరు కూడా ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు వెళ్ళినా కూడా ఎక్కడికైనా జర్నీలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీటిలోకి రొట్టెలు కొనుక్కున్నాం అనుకోండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో ఎలా తింటున్నామో అలాంటి ఫీలింగే వస్తుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. kakarkaya తో ఇలా కూడా చేసుకోవచ్చు అని అయితే నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేశానండి. అందరూ కూడా ఇలా ట్రై చేసి చేయాలని ఏమీ లేదు, మీరు ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలానే చేసుకోవచ్చండి. కానీ కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. ఏదైనా కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. కానీ ఎప్పుడూ చేసుకునే దానికంటే వీడియో అయితే ఇంతేనండి.
ఈ
మరి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి గంట సింబల్ని ఒకసారి గంట కొట్టండి.